హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మిరప తోటలను అయితే కలుపు అయితే తీస్తున్నాం చూడండి. గడ్డి అయితే పైన గడ్డి మొక్క మొదలు మానేసేసి గట్టు మీద అయితే గడ్డి ముందు అయితే కొట్టారు. అదైతే చచ్చిపోయింది చూడండి, ఎంత అలా చచ్చిపోయిందో చూడండి, చచ్చిపోయింది. ఉన్నదైతే మేము మొక్క మొదలు ఉన్నదే గడ్డి అయితే తీస్తున్నాము ఇప్పుడు చూడండి. ఇదిగోండి ఇలాగైతే తీస్తున్నాము మొక్క చుట్టూరు. ఇదిగోండి గడ్డి, గడ్డి చూడండి ఎలాగుందో. ఇదంతా తీయాలి మేము ఇప్పుడు. ఇలా తీయాలి గడ్డి. ఇది మొక్క మొదలే కాబట్టి మేమైతే చేతులతో తీసేస్తున్నాం. లేకపోతే తళుకులు ఉంటాయండి, ఆ తళుకులతో తీస్తాం. ఇది ఎత్తలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మళ్ళీ మేకల కాడికి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఈరోజు మా బావకైతే జ్వరం వచ్చింది రాత్రి, అందుకైతే నేనైతే వచ్చేసాను. రెండు రోజుల నుంచి జ్వరం. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి మేకలను అయితే నీళ్ళకి అయితే తీసుకొచ్చాం. నీళ్ళు తాగినాయి, అవిగోండి పైకి ఎక్కేసినాయి. ఇదిగోండి గేదెలు. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, ఎండ అనిపించలేదు కానీ ఉడికొచ్చేస్తుంది. ముక్కోళ్ళందరూ అయితే ఇక్కడ మీటింగ్ అయితే పెట్టారు చూడండి. ఇదిగోండి సూరమ్మ, సూరమ్మ చూడండి ఎంత పొడుగు సుట్ట అయితే కాలుతుందో. సూరమ్మ చూడండి ఎంత పొడుగు సుట్ట కాలుతుందో.
ఓయమ్మో,
అదిగోండి సూరమ్మ చూడండి ఎంత పొడుగు సుట్ట కాలుతుందో.
అంత ముద్దులు పెళ్ళానమే నా వంకాయ.
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో తంగేడు పువ్వు, చక్కగా గుత్తుగా గుత్తులు ఎలాగున్నాయో బాగుంది కదండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మొగ్గలు చూడండి ఎంత బాగుందో. చూడండి క్లైమాక్స్ అయితే ఎంత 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 చల్లగా ఉందో. టైం వచ్చేసి ఇప్పుడైతే మూడు అయింది, మూడు పావు.
మాకైతే వర్షం పడుతుంది. మా మేకలు చూడండి నీడకి వెళ్ళిపోయి చెట్ల నీడకే.
అబ్బా, మాట్లాడుతుంది తెల్ల వీడియో తీసుకుంటా.
ఇగోండి మా వాళ్ళైతే ఈ పాకలో కూర్చున్నారు. మేకలు చూడండి చెట్ల నీడకి వెళ్ళిపోయి వర్షం పడుతుంది.